Hello everyone, welcome back to my new vlog. And friends, ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో, అంటే షార్ట్ డే వీడియో, నిన్నటి వీడియో అండి. అండ్ ఇంకా వర్క్ అంతా అయిపోయినాక నేను కూడా ఇంకా చెప్పాను కదా సత్యనారాయణ స్వామి వ్రతంకి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళేసి వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ధీరజ్ బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లక్కీ ధీరజ్ ఇద్దరు ఇంట్లో ఉన్నారు. నేనైతే ఇదిగోండి ఇంటి దగ్గరకు వచ్చిన. వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
हेलो।
करली तर
काई छे, ఒక్క పొద్దు మీదనే ఉంచిండు. ఏం ఫర్దర్ ఇప్పుడు లైట్ ఎట్లా వచ్చింది? ఇది మంచిగా వస్తుంది ఇప్పుడు.
లైట్ వస్తుంది.
ఏమో ఇప్పుడు ఆ కర్రీగా వచ్చింది ఎట్లా అంటే.
Night mode
ఏ మోడ్ ఉందో ఏమో.
ఇది ఎంత? 24,000 కదా అప్పుడు పడింది ఫోన్. ఎంత?
23, 24. దీనికోసం వారం రోజులు అన్నం తినలే.
అవును.
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా అని ఫోన్ కావాలని. అందరు ఇగో ఇంటి పైనకి వచ్చినాం ఇవాళ. ఫస్ట్ టైం కలిసినాం. అదేంది, కడప పూజ అప్పుడు కలిసినాం అందరం అంటే
అంతే, ఆ రోజు నేను లేను కదా.
మీరు లేరండి, అవును.
మళ్ళీ మళ్ళీ అడుగుతులే ఇంకోసారి.
ఇవాళ దావత్ ఎవరు ఇవ్వాలి? పుష్ప 2, పుష్ప 2.
పుష్ప.
దావత్ ఏమొద్దు, పుష్ప 2 చూపించండి చాలు.
అమ్మ, పుష్ప 2 300 అంట టికెట్.
200.
200.
తగ్గింది.
హైదరాబాద్ 1000 అట.
ఏది?
పుష్ప 2.
అలాంటప్పుడు 25,000 బొంబాయిలో ఏమంటావు?
ఆ?
25,000 అంట.
పుష్పకా? ఈడికి చూసిపోవాలి.
బొంబాయి ఒకటి.
ఏం చేస్తావు తన్వి?
యూట్యూబ్ కరస్.
చాయ్ తాగుతావు. యూట్యూబ్ అంటే చాయ్ తాగుతావా? ఇంకా?
ఇడ్లీ.
ఇంకా?
కత్రి ఇడ్లీ खायची नी तन्वी?
అంతేనా? చాలా.
కత్రి ఇడ్లీ खायची కదా?
ఎన్ని ఇడ్లీలు తింటావట నువ్వు? సగమే తింటది, సగమే కదా? ఒకటి తింటావా? చాలు తీ. చిన్న కడుపుకు ఒక ఇడ్లీ ఎక్కువ. ఆ? అండ్
ఇంకా అందరం అయితే చాలా రోజుల తర్వాత కలిసాము. కలుస్తా ఉంటాం, బట్ అందరం ఒకసారి కలవం కదా, అప్పుడప్పుడు అలా కలుస్తా ఉంటాం అన్నమాట. బట్ అనుకోకుండా అయితే అందరం కలిసినాము, మంట పెట్టుకున్నాము. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది కదండి. ఇంకా అలాగా ముచ్చట్లు కబుర్లు పెట్టుకుంటూ కాసేపు కూర్చున్న టైం ఎంతో అవుతలేదు, జస్ట్ 6, 6:30 అవుతుంది అంతే. బట్ ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి డే టైం తొందరగా అయిపోతుంది, నైట్ టైం అయితే ఎక్కువ లేట్ అవుతా ఉంది. సో అలాగనమాట. బట్ ఇక అందరం కూర్చున్నాము కాసేపు కబుర్లు, బట్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంటి పైనుంచి వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బట్ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాము. ఎప్పుడెప్పుడు మా ఫంక్షన్ గృహప్రవేశం అవుతుందా ఇదంతా అని చాలా ఎగ్జైటింగ్ ఉన్నాము. మనకంటే మా చుట్టుపక్కల వాళ్ళు ఇంకా ఎగ్జైట్మెంట్గా ఉన్నారన్నమాట. బట్ అందరికి ఎవరికైనా కానీ సొంత ఇల్లు అనేది ఒక కల కదండి. వెయిటింగ్ ఆ రోజు కోసం ఎప్పటి నుంచో.
హాయ్. कोनी का? पिसा आया रतो को, जाया रतो मात्र दूरम रो।
తన్వి ఎట్లా చెప్పు ఇదో.
ఇది కూడా యూట్యూబర్ అవుతుందట, మినీ యూట్యూబర్. ఇక అదే అందరం మంచిగా ఛానల్ పెట్టుకుని మన వీడియో దిక్కుమాలని మనమే చూసుకోవాలి.
మనం మనమే లైకులు కొట్టుకోవాలి.
ఇప్పుడే.
ఏమంటారు?
చాయ్ చాయ్.
మామ వాళ్ళ ఇంటి దగ్గర లేదు, నానమ్మ పోదాం నానమ్మ పోదామని ఫుల్ ఏడ్చింది, అందుకే ఇంక ఇట్లా తీసుకు
ఈడ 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 ఫస్ట్ ఇప్పుదాం ఇక్కడదే.
అండ్ ఇదిగోండి మా అల్లుడు అయితే ఇంకా అందరి కోసం టీ తీసుకొచ్చిండు. ఇంకా అలా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు కొంచెం టీ తాగాలని అయితే ఉంటుంది కదా. సో మొత్తానికైతే ఇంకా అందరం కూడా టీ తాగుకుంటా ఎంజాయ్ చేసాము. ఈ మధ్య నిజంగా చెప్తున్నాను, వీడియోస్కి అయితే అస్సలు వ్యూస్ లేవు, వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఏదో ఇంకా చేస్తున్నామని అంటే ఇంకా ఎట్లా అంటే యూట్యూబ్లో ఒక్కసారి అడుగుపెట్టిన తర్వాత మనకు ఒకరోజు ఒక వీడియో పోస్ట్ చేయకపోయినా అసలు అది మైండ్లో నుంచి పోదన్నమాట. అందుకోసం వీడియో చేయడం తప్పితే అసలు చేయాలనే ఇవి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. అసలు వీడియోస్కి లైక్లు, వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ కూడా అసలే లేరు. ఇంకా అందుకని పెద్దగా ఇంట్రెస్ట్ కూడా అనిపించట్లేదు వీడియోస్కి. ఏదో చేయాలి కాబట్టి చేయడం తప్పితే ఇంట్రెస్ట్ కొద్దీ ఇంకా చేయాలని ఉత్సాహంతోనైతే చేయనికి రావట్లేదు. అండ్ ఇంకా మీ అందరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. తప్పకుండా మా వీడియోస్ని ఎండ్ వరకు చూడండి. సో ఇది మొత్తానికి లక్కీ తల్లిని మధ్య మధ్యలో నేను ధీరజ్కి ఫోన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ధీరజ్ అక్క ఎలా ఉందని చెప్పేసి, ధీరజ్ అయితే లక్కీని బాగా చూసుకుంటాడని ఒక ధైర్యంతో ఇంకా కాసేపు అలా కూర్చున్నాను. అట్లీస్ట్ 1 hour 1.5 hour అయితే అలా టైం స్పెండ్ చేసాము.
అమ్మో, దీంతో కలవడం కష్టం నాయనా. అరే తను నీకు ఇట్లా షార్ట్ తీరా?
తీసా, అట్లా కూడా తీసిన.
అట్లా కూడా అయిపోయింది. బాయ్ చెప్పు అందరికి. మా అమ్మమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు కూడా ఛానల్ పెడతావా? ఓకే, నువ్వు కూడా యూట్యూబ్ ఛానల్ వీడియోలు చేస్తావా? చేస్తావా? నీకు కూడా ఛానల్ పెట్టియనా మరి? నాకు ఆల్రెడీ ఉంది కదా. నీకు ఎక్కడుంది? నీకు ఎక్కడుంది? Bye, good night.
Love you చెప్పు.
లవ్ you చెప్పండి.
లవ్ you చెప్పు.
Thank you. Bye.
And friends చూసారు కదండి మా మన్వరాల మాటలు, అబ్బో భలే మాట్లాడుతుంది అదైతే. సో మొత్తానికైతే చాలా టైం పాస్ అదైతే. అండ్ ఇంకేముంది, ఇంకా కాసేపు అలా కబుర్లు పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసిన. ఎంత లేడీస్ ఎక్కడ బయట ఉన్నా కానీ కిచెన్లోకి రాక తప్పుతుందా చెప్పండి. ఇంకా వచ్చిన తర్వాత టమాటా పచ్చిమిర్చి కర్రీ చేశాను. అలాగే ఇదిగోండి రసం అయితే చేశాను, చారు చేశాను, చింతపండు చారు.
బట్ టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగా కుదిరింది. వీడియో ఎండ్లో చూడండి కాంప్లిమెంట్ ఎలా ఉంటుందో. సో ఇది లక్కీ తల్లికి కూడా ఇంకా నేను ఫుడ్ పెట్టాలి. నేను ఇంకా అంటే సత్యనారాయణ పూజకు వచ్చిన తర్వాత లక్కీ తల్లికి అన్నం తినిపించి ఈవినింగ్ టైంలో టీ తాగిచ్చి, అంటే ఒక లైవ్ పెట్టాను కదా, ఇంకా అవన్నీ చేసుకొని టీ తాగిచ్చి తర్వాత నేను ధీరజ్ బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడు ఇంకా ట్యూషన్కి వెళ్ళను అన్నాడు. ఇంకా ఎలాగో వెళ్ళను అంటుండే కదా, నేను కూడా ఇంటి దగ్గరికి వెళ్ళక బాగా రోజులు అవుతుంది అని చెప్పేసి ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చి ఇదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయి వంట ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఇంకా లక్కీకి తినిపించాలి కదా, ఫస్ట్ లక్కీకి పెట్టాలి ఏదైనా కానీ అదంతే. లక్కీ తిన్న తర్వాత మేము తినాలి. మార్నింగ్ చేసిన బెండకాయ కర్రీ కొంచెం ఉంది అండ్ టమాటా పచ్చిమిర్చి కర్రీ, పచ్చి పులుసు. ఇంకా మొత్తానికైతే ఇది మా డిన్నర్లోకి నేను ప్రిపేర్ చేసిన లైట్ ఫుడ్, సింపుల్ ఫుడ్ అన్నమాట. బట్ ఎన్ని రోజులు తిన్నా కానీ ఈ ఫుడ్ నాకు అస్సలు బోర్ కొట్టదు. My one of the favourite food టమాటా పచ్చిమిర్చి కర్రీ, పచ్చి పులుసు అయినా కానీ ఇంకా చాలా బాగుంటుంది. సో ఇవంటే ఇంకా ఎవరు రెగ్యులర్గా చేసే వాళ్ళకి మన ఫుడ్ మనకు నచ్చదు, కానీ బయట నుంచి ఎవరు వచ్చిన తర్వాత ఇంకా మన ఇంట్లో ఫుడ్ మనం చేసే ఫుడ్ అయితే వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. నాకు ఈ విషయంలో చాలా ఎక్స్పీరియన్స్. ఎందుకంటే చాలామంది ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఫుడ్ వండి పెట్టినప్పుడు చాలామంది బాగుందని చెప్పేసి అంటారు. బట్ మన ఇంట్లో వాళ్ళు మనను మెచ్చుకోరు, చాలా వరకు మెచ్చుకోరు, మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇవ్వరు. ఇప్పటికైతే ఇంకా నాకు వచ్చిన కాంప్లిమెంట్స్ కూడా వినండి.
ఒక నాలుగు మాటలు చెప్పు.
చారు పచ్చి పులుసు సూపర్.
Super super.
పచ్చి పులుసు తాగుతున్నాం ఇది. ఈ పచ్చి పులుసు ఎప్పుడు మధ్యప్రదేశ్లో తాగినా నేను. అవును, ఇప్పుడు కాదు.
ఇది మరి ఎక్కువైందా నిజంగా?
అవును, ఎక్కువ కాదు, ఎక్కువ కాదు, నేను తాగినా. కొంచెం చెప్పండి కదా. ఎవరికి ఎక్కడ పైన సైడ్ దగ్గర ఇక్కడ బస్సుల లాంటి ఉన్నారు ఓనరు. నేను బీడీ కోసం పోయినా, అక్కడ పోయేసి పచ్చి పులుసు చేసి ఒక ఆమ్లెట్ వేసి వాళ్ళ అతను చేస్తే అది వేరే రేంజ్లో ఉంటుంది.
తాగురి.
తాగు. రేపు మోషన్ మోషన్ బాబు. రైట్, కడిగిరా.
మీరు కూడా తాగురి.